ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తోట వేసి ఖచ్చితంగా వారం రోజులు అవుతుంది. అయితే తోటకి ఏంటంటే వచ్చి వేసిన కాడ నుంచి రోజు వాన వస్తుంది అన్నమాట. వర్షాలు ఎక్కువ కావటం వల్ల రోజు వానే కాబట్టి అరక పాటు చేయదు కాలేదు. చూడండి, సాళ్ళు నీటు తోలుకున్నా మొక్కలు వేసిన, సాళ్ళు నీటు తోలుకున్నా మొక్కలు వేసిన, కానీ అరక కట్టేది కావట్లేదు. రోజు వర్షం వస్తుంది. ఆడక మొక్క ఆడక మొక్క ఏం చేస్తాయంటే ధరమటి పురుగులు తింటున్నాయి. పాడు చేస్తే పురుగులు ఉండే కానీ పాడు చేయలేదు కాబట్టి నత్తలు లాంటి ఆడ లద్దె పురుగు లాంటి ఆడ మొత్తం కొసలు తింటున్నాయి. కొసలు ఒకటి కింద పండుకున్న కాడ, వాన కింద పండుకున్న కాడ ఏమవుతుందంటే నడుం కాడ కొడుతున్నాయి, భూమి లెవెల్ కొడుతున్నాయి. మేము పెంట పురుగు లాంటివి ఏమి చూస్తే అది కాదు, ఓన్లీ నత్తలు లద్దె పురుగు లాంటివి కొడుతున్నాయి. దానికోసం ఫస్ట్ సారి కాబట్టి ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు, మోనాలో తౌడు కింద అందరు కలిపి చల్లుతున్నారు. కానీ నేను మాత్రానికి డైరెక్ట్గా ఎకరానికి అర లీటరు, 2 ఎకరాలు లీటర్ తెచ్చుకున్నాను అనమాట. 2 ఎకరాలకి లీటర్ తెచ్చుకున్నా 12 తయమలు పట్టిద్ది. అంటే ఒక ట్యాంక్కి 80-85 వచ్చిద్ది. అయితే మోనా ఏంటంటే మంచి మెతకదనం వచ్చిద్ది, ఏ పురుగున్నా గ్యారంటీ చచ్చిద్ది. మంచి భూమిలో ఏ పురుగున్నా చచ్చిద్ది అన్నమాట. ఎందుకంటే తౌడులో కలిపి చల్లుతున్నాం కాబట్టి అట్లా చచ్చిపోతుంది కాబట్టి మోనాకి కొట్టినా కానీ ఇలాంటి పురుగులు అనేవి చచ్చిపోతాయి. లద్దె పురుగు అయితే పెద్ద అవ్వదు, కానీ ఈ పై పైన గాజు పురుగులు లాంటి ఇలాంటి నత్తలు లాంటి ఇవి మాత్రం ఖచ్చితంగా చస్తాయి. మోనా వచ్చేసి ఎకరానికి వచ్చేసి 900, లీటర్ వచ్చేసి 900 అనమాట. లీటర్ ఎకరానికి కాదు, లీటరు 2 ఎకరాలు కొట్టుకోవచ్చు. అయితే 900 రూపాయలు అవుతుంది 2 ఎకరాలకి 900. దాంతోపాటు కాపర్, బ్లూ కాపర్ ఏంటంటే ఎక్కడన్నా మనకి కుళ్ళిపోయే ఛాన్స్ ఉన్నా కానీ ఈ కాపర్ కొట్టడం వల్ల ఏంటంటే ఆ కుళ్ళుడు అనేది ఆగిపోద్ది. ఎరుపెరుపుకున్న ఆకులు కూడా కొంచెం తెగుళ్ళు కాబట్టి నలుపు వస్తాయి, మంచిగా వచ్చే ఎగురు కూడా నీట్గా వచ్చింది. ఇప్పుడే వేసిన కాబట్టి ముడత గిడత ఏం లేదు. ఈసారి వరకు ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి కాపర్, దాంతోపాటు ప్లాంట్ వేసిన. వాతావరణం ఎక్కువ కూల్ ఉంది, నీరు తేమ శాతం ఎక్కువ ఉంది కాబట్టి దానికోసం ప్లాంట్ మీద ఇచ్చినాం. ఎకరానికి వచ్చేసి 900 అవుతుంది, 2 ఎకరాలకి 1800 అయింది. ఎందుకంటే సింపుల్లో పెట్టుబడితో వ్యవసాయం చేయాలని నేను ఒక పుస్తకం పెట్టుకున్నా. ఆ పుస్తకంలో ప్రతిసారి మందు కొట్టినా, మందు కట్టలేసినా, అరక దూలినా ఏదైనా మీకు మా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు నువ్వేం చేస్తున్నావు పుస్తకం పెట్టి ఒకసారి ఒక సంవత్సరం చూపి బాబు అన్నారు. అందుకే మా సబ్స్క్రైబ్ కోసం నేను యూట్యూబ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మోనా కాపర్ ప్లాంట్ మిషన్ కొడుతున్నా, తక్కువ రేట్లో కొడుతున్నా, కాకపోతే ఫలితం అయితే నెంబర్ వన్ ఉంటుంది. ఎందుకంటే గత 20 సంవత్సరాల మనం వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి మనకి అనుభవంతో చెబుతున్నాం కాబట్టి ప్రతి ఒక్క మందు మందు వేసి కొట్టి ప్రతి ఒక్కసారి వీడియో తీసి పుస్తకంలో రాసి లాస్ట్ కల్లా మిరపకాయలు అయిపోయేటాలక ఎంత మిగిలిద్ది ఏందనేది నేను ఖచ్చితంగా మీకు వీడియో చూపిస్తాను. నా ఫాలోవర్స్ మాత్రం ఒకసారి చూడండి, ఆలోచించండి, నచ్చితేనే చేసుకోండి. కానీ ముందు చూడండి, వీడియోని చూడండి, లాస్ట్ దాకా చూసి నచ్చితేనే మీరు చేసుకోండి, కానీ చూడండి. ఎందుకంటే తక్కువ పెట్టుబడితో, ఎందుకంటే రేటు పెద్దగా ఊపిరి లేదు కాబట్టి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం తెస్తా. ప్రతి ఒక్క పని చేసేటప్పుడు పుస్తకంలో రాస్తా అన్నమాట. ఈ సంవత్సరం అసలు ఎంత మిగులుతుంది ఏందనేది ఖచ్చితంగా పుస్తకంలో రాస్తా. మందు కొట్టినా అరగదోలినా అన్నీ రాసుకుంటా. ప్రతి సంవత్సరం రాస్తా, కానీ ఈ సంవత్సరం పుస్తకం. ఈ వీడియో పార్ట్ 1. ఈ వీడియో ఏంటంటే Perugu Saidulu యూట్యూబ్ ఛానల్ మిర్చి తోటలో పార్ట్ 1 అనమాట. ఇది పార్ట్ 1 ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి చూడండి. వీడియో నచ్చితే మాత్రమే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మన రైతులకు షేర్ చేయండి. ఎందుకంటే ఎంతోమంది తెలియని రైతులకు ఉపయోగపడుద్ది, తెలిసిన రైతులకి అవసరం లేదు, ఆటోమేటిక్గా వెళ్ళిపోతూనే ఉంటుంది, ఒకటి కాబట్టి ఒకటి కొడతారు. తెలియని రైతులకు మాత్రం క్రమశిక్షణగా చూడండి. నేను క్రమశిక్షణగా కొడతా, క్రమశిక్షణ వ్యవసాయం చేస్తా కాబట్టి చూడండి. చూసి నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.
సర్లే. సర్లే కానీ ఈ.